ఓం శ్రీ మాత్రే నమః. భగవద్భక్తులందరికీ నాగలక్ష్మి అమ్మవారి శక్తిపీఠం నుండి మీ నాగలక్ష్మి మాత అమ్మవారి ఆశీస్సులు అందరికీ కలుగజేయాలని మీ ముందుకి వస్తున్నాను. పోయిన సంవత్సరం దసరాలో 23వ సంవత్సరంలో దసరా నాటికి ఈ పీఠం అనేది ఒక భక్తుడు తన భార్య ఆరోగ్యం బాగోకుండా ఉంటే వచ్చి 3 రోజుల్లో అమ్మవారికి పూజ చేసుకొని 3 రోజుల్లో ఆమెకు ఆరోగ్యం బాగయింది. ఆ 3 రోజుల్లోనే ఈ పీఠాన్ని తీసుకొని వచ్చి అమ్మవారికి సమర్పించుకున్నారు. అప్పుడు దసరా రోజున ఈ పీఠం అనేది మీ అందరికీ కన్నుల పండుగగా అమ్మవారు ఎత్తుకి వచ్చి ఉన్నారు. దసరా రోజుల్లో కూడా పోయిన సంవత్సరం అమ్మవారు చిన్నగా కింద పీఠంతో అలంకారంతో అలంకార భూషితురాలై చైర్లో దగ్గర ఉండి చైర్ మీదుగా పీఠాన్ని కొన్ని సంవత్సరాల నుంచి అదే చైర్ అంత ఎత్తుతోనే పీఠాన్ని సరిదిద్దుకుంటూ వచ్చాము. కానీ దసరా రోజుకి ఈ పీఠాన్ని ఒక భక్తుడు చేసి తన స్వహస్తాలతో చేసి ఒక్క రోజులో చేసి ఈ పీఠాన్ని ఇచ్చారు. ఆ భక్తుడికి రేపు దసరా నాటికి సంవత్సరం అవుతుంది. ఈ సంవత్సరం నుంచి ఈ వీడియోల్లో ఈ పీఠంతో అమ్మవారిని చూపించటం అనేది జరుగుతుంది. అలాగే ఆ భక్తుడికి, ఆ భక్తుడి కుటుంబ సభ్యులకి అందరికీ అమ్మవారు ఆశీస్సులు మరింత ఉండాలని కోరుకుంటూ అమ్మవారి సంకల్పంలో పూజ చేస్తున్నాను. ఆ భక్తుడు తను ఇచ్చిన ఈ పీఠంతో ఈ అమ్మవారు ఈ సంవత్సర కాలమంతా తను సంతోషంగా విరాజిల్లుతుంది. అమ్మవారు దగ్గరికి వచ్చిన భక్తులందరూ సౌకర్యంతో ప్రజలందరూ చూసి అమ్మని ఆనందించి భక్తి విశ్వాసాలతో పూజ చేసుకొని వెళ్తున్నారు. అమ్మవారు అదొక్కటే కాదు, ఈ పీఠం గురించి ఎందుకు చెప్పానంటే సంవత్సరం నుంచి ఈ పీఠంలో అమ్మవారు వీడియోలతో మీరు చూస్తున్నారు. అవే వీడియోలతో ఈ పీఠం సంవత్సరం క్రితమే వచ్చింది కాబట్టి ఈ పీఠంని మీకు చూపిస్తూ ఈ వీడియోల్ని మీకు చేస్తూ ఉన్నాను. అదేవిధంగా పనులు అయిన పూర్తి అయిన ప్రతి ఒక్క భక్తుడు భగవంతుడికి వారి మనస్ఫూర్తిగా ఏమి చెయ్యాలనుకున్నారో అది చేసి ఈ స్థానంలో మీరు ప్రతి ఒక్కరూ అమ్మవారి ఆశీస్సులు ఈ దసరాకి పొందగలరని మరీ మరీ ప్రార్థిస్తున్నాను. ఇప్పటి వరకు పూజలు అందుకొని ఎవరెవరైతే అమ్మవారి దగ్గర నుంచి సత్సంకల్పాలు పొంది ఉన్నారో వారందరూ దసరాకి వచ్చి అమ్మవారిని దర్శించుకొని వారి సంకల్పాలను మళ్ళీ కొత్తవి చెప్పుకొని విన్నవించుకొని అమ్మవారి దగ్గర మళ్ళీ దసరా నాటికి మీ కోరికలు తీరే విధంగా మొక్కుకొని, కొత్తగా వచ్చేవాళ్ళు దసరా నాటికి మళ్ళీ మీ కోరికలు మొక్కుకొని అమ్మవారు చెయ్యాలి అనుకుంటే 3 రోజుల్లో చేస్తుంది, ఒక రోజులో కూడా చేస్తుంది. ఆరోగ్యాలని కూడా ఏ విధంగా చెయ్యాలో చేస్తుంది. అదే ఒక ఆరోగ్యం విషయమే కాదు, అన్ని విషయాల్లో కూడా అమ్మ చేయాలనుకుంటే తప్పకుండా చేస్తుంది. అది మీ భక్తి శ్రద్ధలను బట్టి అమ్మవారు తప్పకుండా మీకు చేస్తారు. వచ్చి ప్రతి ఒక్కరూ దర్శనం చేసుకొని తీర్థప్రసాదాలు తీసుకొని వెళ్ళగలరు.